పెట్టిద్ది ఎక్కడైనా? ఇప్పుడు మీరు ఉన్నారమ్మా, కుర్చీ ఉంది, కుర్చీ ఉండగా కింద ఎవరైనా కూర్చుంటారా మీలో? మీరు చెప్పాలి. మీరు ఒక ప్రాంతానికి వెళ్ళి చక్కగా ఇలాంటి కుర్చీ ఉంది, చక్కగా ఉంది, బాగుంది కుర్చీ. కుర్చీ ఉండగా కింద గలీజ్గా ఉన్న నేల మీద మీరు ఎవరైనా కూర్చుంటారా? ఫస్ట్ ప్రిఫరెన్స్ దేనికి ఇస్తారు కదా? మరి చెట్లు ఉండగా ఏ తేనైనా పొరపాటున తేనె తీగ ఎప్పుడైనా శవం మీద పెట్టిద్దా? ఇంత ఆపర్చునిటీ వదిలేసుకొని, ఇన్ని చెట్లు ఉండగా వీటన్నిటి కాదనుకొని పెట్టదు. దేవుడు ఏం చెప్తున్నాడు? ఆల్రెడీ చచ్చిపోయిన శవం ఉంది అక్కడ,
Out of the eater, something to eat.
అక్కడికి వెళ్ళి శవంలో ఉన్నదాన్ని తింటున్నాడు ఆయన.
Out of the strong, something sweet.
చాలే, మీరు తప్పు చేసే ప్రతిసారి దేవుడు అది తప్పని ఎన్నో సూచనలు మీ దగ్గరికి పంపిస్తాడు. అది మనం అర్థం చేసుకోలేము అంతే. నా దగ్గరికి ఒక తమ్ముడు వచ్చాడు గతంలో, శుభలేఖ పట్టుకొని వచ్చాడు. ఈ మధ్య ట్రెండ్ కదా, అమ్మాయి అబ్బాయి ఫోటోలు కూడా పడిపోతున్నాయి శుభలేఖలు. ఒకప్పుడు పేర్లే ఉండే. ఆమె చూడంగానే అర్థమైపోయింది, ఆ అమ్మాయి నా జూనియర్కి జూనియర్, సూపర్ జూనియర్ ఆ అమ్మాయి నాకు. అబ్బో అసలు ఆ రోజుల్లోనే అమ్మాయి చేయని పాడు పని లేదు. నేను చెప్పారు, ఈ అమ్మాయి పేరు పలానా కదరా అన్నా. అవునన్నా మీకు తెలుసా అన్నాడు. బ్రహ్మాండంగా నాకేంది, మా కాలేజీలో అందరికీ తెలుసు చదువుకునేటప్పుడు, ఇసిరి పెట్టోడికి కూడా తెలుసు మా కాలేజీ దగ్గర అందరికీ తెలుసు బాబు ఈ అమ్మాయి మంచిది కాదు, చెప్తున్నాను ఎనుకో, జీవితం అర్ధాంతరంగా నీకు నువ్వే పొడుచుకున్నట్టయితే కత్తి తీసుకోండి అన్నాడు. అబ్బే లేదన్నా నిప్పన్నా అన్నాడు అంటాడు. నిప్పట పట్టుకుంటే కాలిపోతారంట, అంత నిప్పంట అమ్మాయి. సరే నిప్పైతే నువ్వే కాలిపో, నీకు లేని సరదా నాకెందుకు అనుకో నేను వదిలేసా. సీన్ కట్ చేస్తే 3 నెలల తర్వాత ఇంటి దగ్గరికి వచ్చాడండి. కాఫీ తాగుతున్న సోఫా మీద కూర్చొని బావురు నేర్చుకుంటే కాళ్ళ మీద పడిపోయాడు వాడు. ఏమైందిరా అన్న, లేకట్లేదు వాడు, మాట్లాడట్లేదు వాడు, ఏడు ఒకటే ఏడుపు అయిపోతుంది. ఏమైందిరా అన్న, చెయ్యి అప్పటికే దెబ్బ తగిలింది వాడికి. ఏందిరా అంటే ఆడు కథ చెప్పాడండి. ఈ అమ్మాయి ఎవరితో మాట్లాడిద్దో తెలియదట, 24 గంటలు మాట్లాడిద్దట. వీడు ఇంటికి వెళ్ళేటప్పుడు ఫోన్ కట్ చేసి పక్కన పెట్టేసిద్దట. గమనిస్తుంటాడు వీడు, గమనిస్తూ ఉన్నాడు వీడు. అడిగాడు అనుకో, మా తమ్ముళ్ళు అనేది అంటే ఈ అమ్మాయికి తమ్ముళ్ళు లేడు, అది విచిత్రం. ఆ కాల్ లాగ్లో లేదు తమ్ముడు అని పెట్టుకుందంట. ఫోన్లో కూడా ఇదే ఉంటుంది, తమ్ముడు అనే ఉంటుంది. నీకు తమ్ముడు లేడు కదంటే మా బాబాయ్ కొడుకు, మా పెదనాన్న కొడుకు, ఆ కొడుకు ఈ కొడుకు అని చెప్తా ఉండేదండి అమ్మాయి. వీడికి ఒకరోజు మరి ఆ అమ్మాయి ఏదో పని మీద ఉన్నప్పుడు పనుకున్నప్పుడు మొత్తానికి ఫోన్ చెక్ చేశాడు వీడు. మెసేజ్లు నిండా బూతులు, వాట్సాప్ నిండా వీడియో కాల్స్, ఆ ఆడియో మెసేజ్లు ఏంటంటే వీడికి ఒక్కసారిగా కర్ణబేరి పగిలిపోయింది వీడికి. అడిగాడంట అమ్మాయిని, ఏ అమ్మాయి అసలు నీకు బుద్ధి ఉందా, నీకు పెళ్ళయింది, నువ్వు ఏంటి పాడు పనులు చేస్తున్నావు నువ్వు, అప్పటికి నాకు చెప్పారు నీ గురించి, నేనే పట్టించుకోకుండా నిన్ను నమ్మి నిన్ను ప్రేమించి పెళ్లి చేసుకున్నా నేను, ఇదా నువ్వు నాకు చేసేదని అడిగిందానండి. ఆ లైన్ ముందు ఏం చేసిందో తెలుసా, ఆ అమ్మాయికి అమ్మాయి బట్టలు చింపేసుకొని మా ఆయన నన్ను కొడుతున్నాడు హింసిస్తున్నాడు అని చెప్పి దిశ కేసు పెట్టిందండి వెళ్ళి.
ఈ దిశ కేసులు, ఈ కేసులు ఇరుక్కున్నామంటే అయిపోతాయి. ఈ ఫోక్సో చట్టాలు కొన్ని ఉంటాయి, ఇరుక్కున్నామంటే నీ కేలు ఖతమైపోద్ది. ఆ రోజు నువ్వు తప్పు చేసావు ఒప్పు చేసావు అని చెప్పుకునే లోపలే ముసలోడు అయిపోతావు నువ్వు. ఈ నండి లోపల పడేసి పోలీసులు చితక్కొట్టారండి. ఇది చితక్కొట్టారు, కొట్టిన కొట్టుడు కొట్టకుండా కొడితే చెయ్యి ఇరిగిపోయింది ఆడికి. అలా ఉంటాయి. నేను చెప్పాను, ఒరే నీకు అప్పుడే చెప్పాను, చిన్నపిల్లోడికి చెప్పినట్టు చెప్పాను కదరా, అమ్మాయి మంచిది కదరా, నాకు తెలుసురా అన్నప్పుడు వినలేదు. కొంతమంది వినరండి అంతే. దేవుడు మీరు చేసే ప్రతి పనికి ముందు దేవుడు హెచ్చరిస్తాడు. దావీదు జనాభా లెక్కలు పెట్టాలనుకుని ఆ తప్పుడు నిర్ణయం దావీదు తీసుకునేటప్పుడు దేవుడు యోవాబు ద్వారా చెప్పాడు. యోవాబు అన్నాడు, అప్పటికన్నాడు యోవాబు, అయ్యా దావీదు మహారాజా, దేవుడు మనకి ఏం తక్కువ చేశాడని ఈ లెక్కలు అన్నాడు. అయినా దావీదు ఎల్లా, అందుకనే తెగులు వచ్చిన తర్వాత. ఇలా మీరు బైబిల్లో అందరినీ చూసుకోండి, దేవుడు ఖచ్చితంగా నీ స్నేహితుల ద్వారానో, ఇదిగో ఇలాంటి మీటింగ్లకు వస్తుంటావు అప్పుడప్పుడు, ఈ మీటింగుల ద్వారా, ఇదిగో నాలాంటోడి ద్వారానో, ఇంకొక దైవజనుడి ద్వారానో ఎక్కడో నీకు చెప్తుంటాడు. కొన్ని కొన్ని మాటలు చూడండి, మీకే తగిలినట్టు ఉంటాయి కొన్ని మాటలు. కొన్ని మాటలు సభల్లోకి వచ్చి కూర్చున్నప్పుడు ఇదేంది నా గురించే చెప్తున్నట్టు అనిపిస్తుందని అనుకుంటావు నువ్వు కూడా. ఎందుకు అనుకుంటావు తెలుసా? దేవుడు నీకు చెప్తున్నాడు ఆ మాట, నువ్వు వినట్లా. సంసోను జీవితంలో అదే జరిగింది. తేనెని పంపించాడు దేవుడు, శవం లోపల తేనె. దేవుడు ఏం చెప్తున్నాడు తెలుసా? సంసోనా, అమ్మాయి మాట్లాడుతుంటే తేనె కారుతుంది కదా. ఇదేంటి ప్రొవెర్బ్స్, సామెతల గ్రంథం తీయండి అన్నాను ఒకసారి. సామెతల గ్రంథము 5వ అధ్యాయం 3-4 వచనాలు తీయండి. సామెతల గ్రంథము 5వ అధ్యాయము 3-4 వచనాలు చదవండి. జార స్త్రీ పెదవుల నుండి తేనె కారును. అంటే అర్థం ఏంటి? తీయగా ఉంటుంది మాట, చాలా తీయగా ఉంటుంది, మెటఫోర్ అది. ఇప్పుడు అమ్మాయితో మాట్లాడుతుంటే అమ్మాయి మన ఇష్టం కలుగుతుంది కదా. దేవుడు అదే చెప్తున్నాడు, సంసోనా, ఆ అమ్మాయి తేనెలాగా తీయగా కనపడుతుంది కదా చూస్తానికి, ఆ అమ్మాయి తేనెలాగా అలా నోట్లో పెట్టుకుంటే పెట్టేసుకోవాలనిపిస్తుంది కదా, మధురంగా ఉంది కదా. తేనె ఎలాగుందో ఆ అమ్మాయి మాటలు అలా ఉన్నాయి కదా. తేనె ఎంత తీయగుందో ఆ అమ్మాయి మాట్లాడుతుంటే అంత తీయగుంది కదా. తేనె ఎంత అందంగా ఉందో ఆ అమ్మాయి చూస్తానికి అంత అందంగా ఉంది కదా. తేనె వెనక చూడు, కుళ్ళిన శవం. తేనె వెనక కుళ్ళిన శవం ఉంది నాయన, చూసుకో ఒకసారి చూసుకో. బ్యాక్గ్రౌండ్ మంచిది కాదు. తేనె బాగుంది కానీ తేనె దేనిపైన ఉంది? చచ్చిన శవం పైన ఉంది. అంటే బ్యాక్గ్రౌండ్ కుళ్ళు కంపు, తిన్నావంటే పోతావు. మనకు కూడా అంతే. కొంతమంది చూస్తానికి చాలా బాగుంటారు, అబ్బాయిలైనా కొంతమంది చాలా బాగుంటారు, అమ్మాయిలు కొంతమంది చాలా బాగుంటారు. ఈ పై పైన తేనె చూపులు చూసి మోసపోతున్నావు. బ్యాక్గ్రౌండ్ చాలా దరిద్రంగా ఉంటుంది, గతం చాలా దౌర్భాగ్యంగా ఉంటుంది, జాగ్రత్తగా చూసుకో. దేవుడు అదే చెప్తున్నాడు, పైనేమో తీయని తేనె, వెనకేమో కుళ్ళు కప్పు కొట్టే వాసన. ఈ కుళ్ళు కప్పు వాసన ఉంది దాని వెనక. నువ్వు తేనెను చూస్తున్నావు, నేను వెనక శవాన్ని చూస్తున్నా. మంచిది కాదు బిడ్డ, పాడైపోతావు, జాగ్రత్త. అప్పటికి దేవుడు చెబుతూనే ఉన్నాడండి.
మనోడికి ఎక్కట్లా. ఎక్కకపోగా అసలు నాజీరు చేయబడ్డవాడు ఏ శవాన్ని ముట్టుకోకూడదు. సంఖ్యాకాండం 6వ అధ్యాయం 6వ వచనం ఏం చెప్తుందో తెలుసా? ప్రత్యేకింపబడిన దినములలో ఉన్నటువంటి ఆ నాజీరు చేయబడిన వాడు ఏ శవమును ముట్టకూడదని చెప్తుంది సంఖ్యాకాండం 6:6. కానీ సింహం శవాన్ని ముట్టేశాడు, అంటే దాటేశాడు. అసలు నాజీరు చేయబడ్డవాడు తల్లి శవాన్ని ముట్టడానికి కూడా కండిషన్స్ ఉంటాయి. నాజీరు చేయబడ్డవాడు భార్యను ముట్టుకోవటానికి కూడా కొన్ని కండిషన్స్ ఉన్నాయి. అలాంటిది ఏకంగా సింహం శవాన్ని ముట్టేశాడు, అంటే దాటేశాడు. హవమ్మ కనుక సగం పండు తిని సగం పండు ఆమెకి ఇచ్చినట్టుగా ఈయన తేనె తిన్నోడు తినకుండా పాపం వాళ్ళ అమ్మ నాన్న కూడా ఇచ్చారట. అది తేనె శవం నుంచి తీసానని కూడా చెప్పలేదట వాళ్ళకి. చెప్తే వాంతి చేసుకుంటారు భయం. ఈ ఇన్సిడెంట్ ఏంటి అమ్మ నాన్నకి చెప్పలేదండి. ఎందుకు అనుకున్నారు? చెబితే చూసావా చూసావా దేవుడు ఇలా ముందే చెప్తున్నాడు అని ఎక్కడ పెళ్లి సంబంధాన్ని మిస్ చేస్తారోనని ఇవన్నీ దాచిపెట్టుకొని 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 వెళ్ళాడండి. చివరికి పెళ్ళి అయిపోయింది. పెళ్ళి అయిపోయిన తర్వాత ఆ అమ్మాయి ఎంత పెద్ద తప్పు చేసిందంటే భర్తకు తెలియకుండా పెత్తనాలు చేసే టైప్ ఆ అమ్మాయి, సంసోను భార్య. మీ అందరికీ తెలుసు, తేనె తిన్నోడు తినకుండా తల్లిదండ్రులకి ఇచ్చినోడు ఇవ్వకుండా పొడుపు కథ ఒకటి అల్లాడు. మళ్ళా ఆలోచన రావట్లా, ఇంకొక ఆలోచన వస్తుంది ఆయనకి. పొడుపు కథ అల్లాడు. పొడుపు కథ భావం చెప్పిన వాడికి బట్టలు ఇస్తానని చెప్పి చెప్పాడు, గిఫ్ట్లు బట్టలు ఇస్తానని చెప్పాడు. 7 రోజులు టైం ఇచ్చాడు. స్నేహితులందరూ తర్జన భర్జన పడ్డారు, ఎవరికి ఆన్సర్ రాలా. ఇలా ఆవిడ దగ్గరికి వచ్చారు. ఇలా ఆవిడ దగ్గరికి వచ్చేమన్నారు చదవనన్నది, నిన్ను నీ ఇంటి వారిని కాల్ చేస్తామంటారు చూడు. 15వ వచనం, 14వ అధ్యాయం 15వ వచనం. 7వ దినమున సంసోను భార్యతో ఇట్లా నేను, నీ పెనిమిటి ఆ విప్పుడు కథ భావము మాకు తెలుపు మనగా లాలం చేయి, నువ్వేం చేస్తావో తెలీదు, మీ ఆయనకి చెప్పి ఆ విప్పుడు కథ భావాన్ని తీసుకురా. అలా కనుక చేయకపోతే యా మేము కిరోసిన్ పెట్టి నిన్ను, మీ నాయన్ని, మీ ఇంట్లో అందరినీ గుంజగట్టేసి చేతబడి చేసిన వాళ్ళని తగలబెడతారు, అలా తగలబెట్టేస్తామని చెప్పారు. మొత్తం మీ ఆస్తి మొత్తం లాగేసుకుంటాం. ఎందుకు? మీ ఆయన ఇప్పుడు కదా బాబు మాకు చెప్పకపోతే. అప్పుడు ఈ అమ్మాయి ఏం చేయాలండి? అప్పుడు ఈ అమ్మాయి ఏం చేయాలి? వాళ్ళ ఆయనకి చెప్పుకోవాలా లేదా? వీళ్ళ ఆయన ఏమన్నా గాలో తెగిరిపోయే టైపా? తుఫాను కూడా ఎదిరించేంత మగాడు. గాడిద దవడేమో కదా ఎంతమందిని చంపాడట? మనకు వంకాయ తెగదు కత్తి పట్టుకుంటే, అంతేనా? వంటగదిలో కత్తులు పెడితే బీరకాయ తెగ్గట్లే మనం. ఆయన పచ్చి గాడిద దవడ ఎముకతో 1000 మంది తలలు నరికేశాడట. సింహాన్ని ఎలా చీల్చాడట? సింహాన్ని చీల్చినట్టు చేయలేదట. మేకపిల్ల ఎదురుతూ నువ్వు ఎంత కామెడీగా ఏముందిలే అని ఎలాగ చంపేస్తావు అంత సింపుల్గా చంపేశాడట. ఇంత బలవంతుడు, ఇంత వీరుడు, ఇంత శూరుడైన మీ వారు ఉండగా మీ ఆయనకి చెప్పాలనిపించలేదమ్మా? ఇలా ఆయనకి చెప్పింది అనుకోండి, ఏమండి మీ ఫ్రెండ్స్కి ఏదో పొడుపు కథ భావం చెప్పారట, వాళ్ళేమో నన్ను ఇలా బెదిరిస్తున్నారు, మీకు చెప్పకుండా నేనేం పని చేయటం నాకు ఇష్టం లేదు, మీకు ముందుగానే చెప్తున్నానని చెప్పాడు అనుకోండి, సంసోను ఏం చేస్తాడండి?
ఒక గుద్దు, అదేదో సినిమాలో చూపుతారు కదా, గుద్దుతా ఉంటే అందరు తలకాయలు పోతుంటాయి. ఒక్క గుద్దుకు లేపేస్తాడు 30 మంది స్నేహితుల్ని. చెప్పొచ్చు కదా, చెప్పరు చెప్పరు. దాపరికాలు ఉంటాయి కొంతమంది భార్యలకి. కొంతమంది చేసే పనులండి ఇంట్లో భర్తలకు చెప్పరండి. చెప్తే ఎక్కడ పనులకు ఆటంగా పడుతారోనని అన్ని అప్పులు పాలైపోయి, అన్ని సొప్పులు పాలైపోయి పేకల దాకా తెచ్చుకున్నంతవరకు భర్తకు ఒక మాట చెప్పరు కొంతమంది. నాకు తెలిసిన కుటుంబం ఉందండి, అప్పులు పాలై అప్పులు చేసిందండి. ఆ అమ్మాయి కూతురుకు పెళ్ళి, పెళ్లి కొడుకు 2 లక్షలు అడిగాడట. వీళ్ళ ఆయన అప్పటికి నేను లక్ష ఇచ్చుకోగలనని చెప్పాడు. వదిలేయచ్చుగా, లేదంటే మీ ఆయన ఒప్పించుకోవచ్చుగా. కాదు కాదు కాదు, పెళ్లి కొడుకు దగ్గరికి వెళ్ళి ఏం చెప్పింది తెలుసా? మా ఆయన లక్ష ఇస్తాడు, నేను మా ఆయనకి తెలియకుండా ఇంకో లక్ష ఇస్తాను, మీరు మాత్రం మా అమ్మాయిని వదిలిపెట్టకండి అని చెప్పి వెళ్ళి బేరం ఆడుకొని వచ్చింది వీళ్ళ ఆయనకి తెలియకుండా. వాళ్ళ ఆయన, అమ్మ నేను సార్ అంత పట్టుకోలేనమ్మా సారే, ఏదో ఒక 50,000 చేతిలో పెడతా మీరే కొనుక్కోమని చెప్తే, ఈవిడ అలా కాదు, అలా వియ్యంకుల దగ్గరికి వెళ్ళి మా ఆయన అంతే అంటాడు, మా ఆయన ఇచ్చిన 50,000 మీ అబ్బాయిని తీసేసుకోమని చెప్పండి, తక్కిన డబ్బులు నేను ఇస్తాను, శుభ్రంగా మంచిగా డైనింగ్ టేబుల్, మంచి డ్రెస్సింగ్ టేబుల్, మంచి డబల్ కాట్ బెడ్ నేను ఇప్పిస్తాను. వాళ్ళ ఆయనకి తెలియకుండా చేసింది. ఈవిడ ఏం చేసిందంటే ఏం చేయదు, పప్పు డబ్బాలో 10 రూపాయలు దాచిపెట్టుకునే టైపు. ఏమవుతాయండి నాకు అర్థం కాదు. అన్ని అప్పుడు పాలు అప్పుడు పాలు అప్పుడు పాలు అయిపోయి భర్తకు ఒక మాట చెప్పకుండా కూతురికి పెళ్ళి అయిపోతే భర్త ఏమనుకున్నాడంటే నా కూతురు సంతోషంగా ఉందనుకుంటున్నాడు. ఈవిడికేమో టెన్షన్ పట్టుకుంది, ఆయనకి తెలియకుండా సారుల్లో ఎక్కువ ఎక్స్ట్రా పెట్టింది, కట్నం దగ్గర ఎక్కువ ఇచ్చింది, డబ్బులు ఇచ్చేవాళ్ళు లేక అప్పులు పాలైపోయి 5-6 లక్షలు అప్పు అయిన తర్వాత భర్తకు చెప్తే భర్త ఏం చేస్తాడు చెప్పండి? ఇప్పుడు మంచైనా చెడైనా చెప్పండి, మహా అయితే తిడతాడు అంతేనా? చంపడు కదా కత్తి పెట్టి, తిట్టించుకో తప్పదు. లేదంటే కొడతాడా? సరే 2 దెబ్బలు కొట్టించుకో, ఇక నుంచి తప్పు చేయకు, ఇక నుంచి ఆ తప్పు చేయకు, భారం దింపేసుకో. ఏమంటే ఇక్కడి నుంచి చేయనండి, నన్ను నమ్మన కాళ్ళ ఎలా పట్టుకో, క్షమిస్తాడు, తర్వాత నుంచి తప్పు చేయకుండా ముందుకెళ్ళిపో. అలా కాకుండా పడికి మాలిన పనులన్నీ చేసి ఒక్క పడి భర్తకు చెప్పకుండా ఉంటే చివరికి నీ కుటుంబమే కూలిపోద్ది. ప్రారంభ కుటుంబం కూలిపోవటానికి కూడా కారణం ఏంటో తెలుసా? భర్తకు చెప్పకపోవటం అంతే. హవే అసలు పాపం ఎందుకు వచ్చిందండి ఈ లోకంలో? హవ్వ ఏం చేసింది మరి చెప్పాలా? పండు తినేటప్పుడు చెప్పాలా? ఏమండి ఒక మాట చెప్తున్నాను, ఇదిగో ఎవడో వచ్చాడు సైతానట, వాడేదో సర్పమట మాట్లాడింది, ఈ మాట ఈ డైలాగ్ వేసింది, నేను తిన్నాను, ఇదిగోండి మీకు చెప్పాలనిపించి చెప్తే అయిపోయిందండి ఆ రోజు. చెబితే ఈరోజు లోకం ఇంకో రకంగా ఉండేది. చెబితే ఆ చిన్న ఆదాం దాకా వచ్చేది కాదు, వేరేలాగుండేది ఈ ప్రపంచం. భర్తకి చెప్పకుండా ఒక స్త్రీ చేసిన స్వీయ పెత్తనాలే చివరికి కొంపలు ముంచేసింది, ప్రపంచాన్ని ముంచేసింది. ఈవిడ కూడా అదే, భర్తకు చెప్పలా, పొడుపు కది బాగా విప్పేసింది. ఇప్పుడు ఈ అమ్మాయి కోసమని 30 మందిని మర్డర్ చేశాడు కింద. ఎంతమంది చేశాడు చూడండి ఆ కోపంలో. ఇప్పుడు యెహోవా ఆత్మ అతనిని ప్రేరేపించగా అతను అష్కలోనుకు పోయి వారిలో 30 మందిని, ఎందుకు 30 మందిని? ఫ్రెండ్స్ 30 మంది కాబట్టి చంపి పడేశాడు. ఆ బట్టలు తీసుకొని ఫ్రెండ్స్ గిఫ్ట్లు ఇచ్చాడు. అలిగాడు, ఇంతటితో ఆగల, అలిగాడు. అలిగి పుట్టింటికి వెళ్ళిపోయాడు. ఎక్కడికి వెళ్ళిపోయాడట? అలిగి పుట్టింటికి వెళ్ళిపోయాడు. పుట్టింటికి వెళ్ళిపోగానే ఇంకో దారుణం జరిగింది. చివరి వచనం చదువునాను. అతడు కోపించి తన తండ్రి ఇంటికి వెళ్ళిపోగా అతని భార్య స్నేహితునిగా భావించుకొనిన, అబ్బా ఎవరికి ఇచ్చాడో తెలుసా? సంసోను బెస్ట్ ఫ్రెండ్తో పెళ్లి చేసేసారండి ఆ అమ్మాయికి. అంటే వీడు ఎప్పటి నుంచి కన్నేసాడో మరి మనకు తెలియదు. మరి ఇచ్చేటప్పుడు చెప్పాలి కదా వాడు, అరే నా స్నేహితుడు భార్య అలా తప్పు చేయకూడదు, చెల్లిలాగా ఉంటుంది, చెప్పలా, అయిపోయింది. జీవితం నాశనం. శుభమాని పెళ్లి చేసుకుని వారం కాలేదు, శుభమాని పెళ్లి చేసుకుని నెల కాలేదు, ఈ లోపల అమ్మాయి ఇంకోటితో పెళ్లి చేసుకొని వెళ్ళిపోయింది. మేకపిల్లని తీసుకొని ఇంటికి వచ్చి తలుపు కొట్టంగానే కనపడకూడదు దృశ్యాలు కనపడ్డాయి ఆయన జీవితానికి. పిచ్చి కోపం వచ్చేసింది. నక్కల దగ్గరికి వెళ్ళాడు, నక్కల తోకలను పట్టుకున్నాడు, నిప్పంటిచ్చాడు, పొలాలను నాశనం చేశాడు, ఫిలిష్తీయులు వచ్చి తగలబెట్టేశారు, నానా రచ్చ చేసుకున్నాడండి. చివరికి జీవితంలో ఏ సుఖ సంతోషాలు లేకుండా చేసుకున్నాడండి. చివరికి దేవుడు సంసోను అప్పటికైనా కాపాడటానికి ఇంకో ప్రయత్నం చేశాడు. ఆ పక్క అధ్యాయం చదువునాను, 15, 16 అధ్యాయం 1వ వచనం చదువు ముగించేస్తాను ఇక. తర్వాత సంసోను గాజాకు వెళ్ళాడట. వేశ్యనొకతను చూచి, అంటే మారట్లేదండి. మీ అందరికీ తెలుసు ఆవిడ పేరేంటి? దెలీలా. ఏం పేరు? దెలీలా. లైలా అనే హిబ్రూ పదానికి అర్థం చీకటి అని అర్థం. దెలీలా అంటే ప్రైమరీ మీనింగ్ ఏంటంటే డెలికేట్. దెలీలా అంటే ప్రైమరీ మీనింగ్ సున్నితం, డెలికేట్. కానీ ఈ విభజిస్తే, పదాన్ని జాగ్రత్తగా విభజిస్తే లైలా అనేటువంటి పదంలో మనకు చీకటి అనే అర్థం కనపడుతుంది. ఇప్పటికీ కూడా చీకటి. ఇప్పుడు మన తెలుగులో ఏమంటే, ఇప్పుడు ఇదేంటంటే ఇదంతా నైట్ కదా, నైట్. నైట్ని వాళ్ళు ఏమంటారు తెలుసా? లైలా అంటారు. పగల్ని ఎరేవ్ అంటారు. అంటే చీకటి. లైలా, లైలా అంటే చీకటి. దెలైలా, లైలా అంటే చీకటి. అంటే ఆవిడ పేరులోనే చీకటి ఉంది, ఆవిడ పేరులోనే ఉంది. ఈ అయ్యగారి పేరులో ఏముంది? మొదట్లో చెప్పే ఈ అయ్యగారి పేరేంటి? షమెషోన్. షమేష్ అంటే అర్థం ఏంటి? ఈయన పేరులోనేమో వెలుగు, ఆ అమ్మాయి పేరులోనే చీకటి. అప్పుడైనా అర్థం చేసుకోవాలిగా. ఏమంటే అప్పుడైనా అర్థం చేసుకోవాలా లేదా చెప్పండి? ఇప్పుడు ఇద్దరు ఉన్నారండి, ఇప్పుడు ఉదాహరణకి ఇద్దరు ఉన్నారండి, భార్యాభర్తలు ఉన్నారు. ఎప్పుడైనా పెళ్లి కొడుకు పేరులో రావణాసురుడు సీత అనే పేరు ఎప్పుడైనా విన్నారా మీరు? ఇంటే ఎట్టుంటుంది? అసలు సీతమ్మను అవమానించిందే ఈ రావణాసురుడు. ఇలాంటి ఒకవేళ పొరపాటున పెళ్లి సంబంధం వచ్చినప్పుడు ఈవిడ పేరు సీత అయి ఉండి ఆ వచ్చిన పెళ్లి కొడుకు పేరు రావణాసురుడు అయి ఉంటే ఎట్టుంటుంది? ఏం చేయాలి? అప్పుడే అర్థమైపోవాలి మనకి ఈడేదో తేడాగల్లా ఉన్నాడు అని, అంతేనా కదా? ఎప్పుడైనా మీరు క్రైస్తవుల్లో యెజబెలు ఏలియా వేట్స్ ఎప్పుడైనా చూసారా ఫ్లెక్స్ల మీద?
ఏలియా పెళ్లికొడుకు పేరు, వేట్స్ యెజెబెలు. ఎప్పుడేం చూసారా? చూడరు. ఎందుకు చూడరు? వాళ్ళిద్దరూ కదా చంపుకుంది, ఆవిడే కదా చంపాలని చూసింది. చీకటి వేట్స్ వెలుగు. ఇప్పుడు ఒక మాటలో చెప్పాలంటే కొరింథీయులకు అపోస్తలుడైన పౌలు రాసిన పత్రిక ముగింపులోకి వెళ్ళిపోదాం. కొరింథీయులకు అపోస్తలుడైన పౌలు రాసిన రెండో పత్రిక 6వ అధ్యాయం 14 వచనం. వెలుగునకు చీకటితో పొత్తేమి? వెలుగు ప్లేస్లో ఎవరిని పెట్టుకుంటారు ఇప్పుడు చెప్పాలి? సంసోన్. చీకటి ప్లేస్లో ఇప్పుడు అది పెట్టుకొని ట్రాన్స్లేటరేట్ చేసి చదవండి ఒకసారి మీరు అందరూ. సంసోనికి దెలీలాతో పొత్తేమి అంటే పేరులోనే ఉందే అది నిన్ను ముంచే చీకటని. అప్పుడైనా ఆలోచించాలిగా. పేరు వెళ్ళాడండి సంసోను. అమ్మాయి నీ పేరేంటి? నా పేరు దెలీలా. లైలానా? పేరు వెలుగు కదా, నీ పేరు చీకటి కదా. వెలుగు చీకటి ఏంటి అసలు ఈ పొత్తు? ఏదో తేడాగా ఉంది, సంథింగ్ is wrong అర్థమైపోవాలి. వెళ్ళిపోయాడు, గడపాల్సిందంతా గడిపేశాడు, జీవితాన్ని సర్వనాశనం చేసుకున్నాడండి. చివరికి ఏమి సాధించలా. ఏ కళ్ళతో అయితే చూడంగానే మోహించాడో ఆ అమ్మాయిని, ఏ కళ్ళతో అయితే దెలీలాను చూడంగానే మోహించాడో, ఏ కళ్ళతో అయితే ప్రతి పాడు పని చేసుకుంటా పోయాడో, దేవుడిచ్చినటువంటి ఆ భారంలో సగమే నెరవేరుస్తూ మిగతా సగం దేవుడికి దూరంగా బ్రతికాడో, చివరికి ఎర్రగా కాలుస్తున్న రెండు కడ్డీలు ఆ కళ్ళల్లో గుచ్చి బయటికి లాగి పశువును కట్టినట్టు కట్టేసి కొరడాలు పెట్టి కొట్టేసి చివరికి చిత్రహింసల పాలు చేశారు. ఏదో చివరికి ఆ దేవుడు సహాయం ఇవ్వటాన్ని బట్టి, ఆ స్తంభాలు రెండు కూల్చడాన్ని బట్టి చివరికి ఆలను చంపి చివరికి తాను కూడా చచ్చిపోయాడు. 1000 మందిని చంపినప్పుడు మీసం మీద వెంట్రుక కదల్లా, 1000 మందిని చంపినప్పుడు చెమట చుక్క కార్ల మెడ నుంచి, అంత వీరుడు ఆయన. అలాంటి వీరుని కట్టేసి కొట్టారు, కళ్ళు పీకేశారు. చివరికి ఏం సాధించగలిగాడు? చివరికి ఆ శవాల కుప్పలో తాను కూడా ఒక శవం అయిపోయాడు. ఇశ్రాయేలీయులు ఎలా ఎదురు చూస్తున్నారో తెలుసా? వస్తాడు మా సంసోను, రాజదండం చేత పూనుకొని గుర్రం మీద విజయోత్సాహంతో వేల మంది సైనికులతో జయహో జయహో అని గాన ప్రతిగానాల నడుమ న్యాయాధిపతిగా పీఠం ఎక్కాల్సినటువంటి సంసోను ఒక పాడె మీద చితికిపోయిన ముఖం కూడా సరిగ్గా కనిపించని చితికిపోయిన శవంలాగా చిత్తడి చిత్తడైపోయినటువంటి మాంసంతో వేరు వేరైపోయినటువంటి చేతులు కాళ్ళన్నీ ఒక దగ్గర పెట్టుకొని కుప్పగా తీసుకొచ్చారండి అవయవాల్ని, మాంసాన్ని. ఏమి సాధించగలిగాడు చెప్పండి? ఒకసారి మీరు కూడా ఆలోచించుకోండి. దైవం మీరు తప్పుడు అడుగులేసిన ప్రతిసారి మీకు హెచ్చరిక చేస్తుంది. ఇక్కడ 3 సార్లు మీకు చూపించా. ఒకటి, సింహాన్ని పంపించినప్పుడు దేవుడు ఏం చేశాడు? హెచ్చరిక. తేనెను పెట్టినప్పుడు దేవుడు ఏం చేశాడు? సూచన. దెలీలా పేరులో కూడా ఏం పెట్టాడు? ముంచేస్తుందని చెప్పాడు. ఏది వినలా.
ఈరోజు మీ జీవితాలు కూడా అంతే ఉన్నాయి. చూసుకోండి ఒకసారి. అన్నదమ్ములారా, అక్క చెల్లెలారా, కాలేజీలకు వెళ్ళే పిల్లలైనా, యవనస్తులైనా, తల్లిదండ్రులైనా, కొంతమంది కాలేజీ పిల్లలు ఇప్పటికే ప్రేమలో మునిగిపోయారు, తల్లిదండ్రులు కూడా చెప్పరు. కొన్ని కొన్ని చోట్ల నిజంగా ఒక ఆయన వచ్చి బాధపడ్డాడండి. ఏమైందిరా నాయన అంటే, వాళ్ళ నాన్న ఫోనే తీసుకొని వాళ్ళ నాన్న ఫోన్లో నుంచి వాళ్ళ బాయ్ ఫ్రెండ్కి వీడియో కాల్ చేసి మెసేజ్లు పెట్టి ఏమెరగనట్టుగా మళ్ళీ డిలీట్ చేసి తెల్లారి తండ్రికి ఇచ్చేదంటే ఇలా 3 ఏళ్ళు వ్యవహారం నడిపిందంట. వాళ్ళ నాన్న చూసి షాక్ అయిపోయాడు. చివరిలో ఒకరోజు అర్ధరాత్రి అమ్మాయి కిటికీలో నుండి ఊరేసుకొని చచ్చిపోయాడు, ఆ అమ్మాయిని చంపేశాడు. జీవితాలు బాలా. మీరు ఎక్కడికైనా వెళ్తున్నారు, మీరు వెళ్తున్న ప్రాంతాల్లో ఏ తప్పులు చేయకుండా జాగ్రత్తగా ఉండండి. దైవం ఇప్పటికే ఎన్నో హెచ్చరికలు చేస్తుంది. వినలేదంటే దేవుడు సంసోన్ని వదిలేశాడు ఒకరోజు. నిన్ను వదిలేయటం ఆయనకు పెద్ద లెక్క కాదు. ఆయన వదిలేస్తే నీ బ్రతుకు ఎలా ఉండిద్దో నీకే వదిలేస్తున్నా. ఆలోచించుకో ఒకసారి. ఆయన నీ చెంత ఉన్నప్పుడే, దైవజనుల వాక్యాలు వింటున్నప్పుడే నీ బ్రతుకును సరిదిద్దుకో. రక్షకుడిగా వచ్చిన సంసోను ఏం చేయలేకపోయాడు? తనను తానే రక్షించుకోలేని పరిస్థితిలో దిగజారిపోయాడు. అందుకనే దైవం అనుకుంది, ఇలాంటి రక్షకులు వద్దు. ఒత్నీయేలులాగా, యెహూదులాగా, సంసోనులాగా ఏదో కొంత రక్షించి తమను తామే రక్షించుకోలేని ఇలాంటి రక్షకులు వద్దు. ప్రపంచాన్ని రక్షించే ఒక లోక రక్షకుణ్ణి పంపాలి. ఈ ప్రపంచం మొత్తంలో కామ, క్రోధ, లోభ, మోహ, మద, మత్సరాలను ఎదిరించగలిగి తనను తాను రక్షించుకొని ప్రపంచాన్ని రక్షించగలిగినటువంటి ఒక వ్యక్తి రావాలి, ఒక శక్తి దిగాలనుకున్నాడు దేవుడు. ఆ శక్తిని ఎలా దింపాడో, ఆ వ్యక్తి వచ్చి ప్రపంచాన్ని ఎలా రక్షించాడో రేపటి దినం మనం తెలుసుకుందాం. కళ్ళు మూసుకోండి.